హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం నాలుగు నాలుగు నాలుగున్నర ఐదు అవుతుందన్నమాట. అయితే అందరూ కాఫీ ఎన్ని తాగుతారు? చిన్న గ్లాసులు తాగుతారు కదా. మనం అట్ట కాదు, ఒక సెంబు ఉండాలన్నమాట మనకి. అంటే అంటే నాకు గ్లాస్ నిండా తాగటం అలవాటు. అంటే తలనొప్పి వచ్చినప్పుడు, ఆ రోజు బాగా తలనొప్పి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడంటే దసరా రోజు తీసిన వీడియో అనమాట. ఏ కొంచెం మూడు గంటలకు లేచి పూజ అంతా చేసుకొని ఇంకా పనుకోవటం. ఎన్ని గంటలకు పనుకున్నా, భోంచేసి పనుకున్నా, రెండింటికి పనుకుంటే నాలుగున్నరకు ఏమో లేసా. లేచి ఇంకా టీ పెట్టుకొని కాఫీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. అసలుకి ఎంత తలనొప్పి ఉందో ఫ్రెండ్స్, నిజంగా. అసలు ఆ తలనొప్పికి ఆ కాఫీ తాగుతుంటే ఎంత బాగుందో అసలు. నాకు తలనొప్పి ఉన్నప్పుడు కొద్దిగా తాగితే నాకు ఆందు, అందుకని చెప్పేసి ఒక పెద్ద గ్లాస్కి అయితే పెట్టుకుంటానన్నమాట. అట్ట తాగటం అలవాటు, అది నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చెట్లు చూసారా ఫ్రెండ్స్, బాగా మనకి చెట్లు ఉండేవి కదా అంతకుముందు, బాగా గడ్డి మలిసి ఎట్టుంది, ఇప్పుడు చూసారా ఎట్టుందో, తగ్గింది కదా. అసలు మొత్తం అప్పుడు పీకేసాం కదా గడ్డి మొత్తం అప్పుడు. ఇప్పుడేమో ఈ చెట్లన్నీ ఇలా. ఇప్పుడు ఇల్లు అనమాట. ఈరోజు అక్కోళ్ళు ఇంట్లోకి వెళ్తున్నారు. ఈరోజు అంటే ఏ వారం, శనివారం పాలు పొంగించుకుంటున్నారనమాట అక్కోళ్ళు. అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, నేను కుదిరితే అక్కోళ్ళని అడిగి వీడియో కూడా తీస్తాను. మన ఇంటి పక్కనే కదా ఇల్లు, అదనమాట. ఇది వచ్చేసి మన గొంతు. అంతకుముందు చూసారు ఎట్టుందో, ఇప్పుడు చూడండి ఎట్టుందో. ఆ గడ్డి లాగే కొంది వస్తానే ఉంది. చిన్నగా కుదిరినప్పుడు లాగుతూ ఉండాను, లేకపోతే లేదు. పెద్ద అయిన తర్వాత పీకితే తొందరగా వస్తుంది, చిన్నప్పుడు పీకుతూ ఉంటే మళ్ళీ వస్తానే ఉంటాయి. అప్పుడు మొన్న మల్లెపూల చెట్లు మొత్తం కోసేసాను కదా, మళ్ళీ ఇగురు పెట్టుకొచ్చింది అనమాట, బాగా గుబురుగా వచ్చినాయి. అది ఇది వచ్చేసి చెంకు పూల చెట్టు, మీకు తెలుసు కదా. అది గోరంట్ల చెట్టు కొట్టేసాము, అది ఇగురు పెట్టింది. దసరా కోసి పెట్టుకుందాం అనుకున్నా కుదరలేదు. కనకాంబరం, మందారం, చుక్క మల్లెపూల చెట్టు ఈ ఇంకా తెచ్చేయాలి ఫ్రెండ్స్. ఇంకా పూల మొక్కలు ఏదన్నా అవి ఏమన్నా కుదిరితే తెచ్చేస్తానన్నమాట. అన్నీ మనం ఉండి శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుంది, కానీ లేకపోతే నీట్గా ఉండదు కదా. ఎట్టయినా కానీ ఇలా ఉందన్నమాట. ఇదేంది నల్లగా ఉందనుకుంటున్నారా ఫ్రెండ్స్? అంతకుముందు కూడా చూపించాను కదా, మా వారు ఏదో మందు తీసుకొచ్చాడు నేల బలానికి అని చెప్పేసి అని, అది చల్లామన్నమాట, అందుకని అట్టుంది. అదే ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.